ఎమ్మెల్యే
సార్, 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 ఉండు, ఉండు. ఏ, ఉండండి ఒకసారి, ప్లీజ్, ప్లీజ్. ఉండండి. ఉండండి, ఉండు. మీరు బిల్లులు లేదంటారు కదా, మేము మా ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం కాబట్టి ఎన్ని కోట్లన్నా బిల్లు తెప్పిస్తాడు. మీరు ఎట్లంటే ఆ మాట ఎమ్మెల్యేని పక్కన పెట్టుకొని మీరు అంటే మా ఎమ్మెల్యే అవమానిస్తారా మీరు? మా ఎమ్మెల్యేని అవమానిస్తారా మీరు? అంటే ఎమ్మెల్యే అంటే భయం లేదా మీకు? మా ఎమ్మెల్యే సార్, మా ఎమ్మెల్యే సార్ కూటమి ఎమ్మెల్యే పక్కన పెట్టుకొని ఎట్లంటారు మీరు ఆ మాట?
సార్ సార్ అది కాదు సార్, మీరు అనే బాధ ఏమైందంటే సార్, మాకు ఎజెండాలో డబ్బు లేదా, ఎజెండాలో చేర్చలేదు అంటారు కదా సార్.
తెప్పిస్తాడు మా ఎమ్మెల్యే.
అంటే ఏ జీవో ఇచ్చినా సార్ మీకు? నాకు ఆ జీవో మీకు సపరేట్ జీవో నాకు కావాలి సార్. అది ఈ డబ్బు లేదా ఎజెండాలో పెట్టమనేది మీ జీవో చూపారు సార్, గవర్నమెంట్ జీవో చూపారు సార్, చూపారు సార్,
అంటే ఎమ్మెల్యే అంటే సన్న కులస్తులు అయితే అవమానిస్తారా వాల్మీకులని?
ఆ సార్, మా ఎమ్మెల్యే డబ్బులు తెచ్చలేదనా మీకు?
చూపారు సార్,
మరి ఏం సార్ ఇదే రెడ్డి
మా ఎమ్మెల్యే సార్
చూపారు సార్.
అంటే మా ఎమ్మెల్యేని పక్కన పెట్టుకుని అంత చులకన మాట్లాడతారా మీరు?
అంటే వాల్మీకి అంటే
మీరు ఎన్నో చోట్ల పనిచేసి వచ్చింటారు,
ఏం సార్ మరి
మా ఎమ్మెల్యేని పక్కన పెట్టుకొని మీరు ఆ మాట అంటారా డబ్బులు లేవని?
యూతులు కూడా మేధావులు ఉంటారు సార్. మీరు మాత్రమే యువతలు కూడా
అంటే మా
సార్?
మేధావులు ఉంటారు సార్.
ప్రభుత్వాన్ని కించపరుస్తున్నారా?
వైఎస్ఆర్ అంతా ప్రాణాలు తగ్గించే
మీరు యువతలు కూడా మేధావులు ఉంటారు సార్.
మా ప్రభుత్వాన్ని కించపరుస్తున్నారా?
అతను ఇరవై ఐదు రోజుల్లో వచ్చి ఎమ్మెల్యే అంటే మా పుణ్యానా?
మా ప్రభుత్వాన్ని కించపరుస్తున్నారా మీరు డబ్బులు లేవని చెప్పి గౌరవ శాసనసభ్యుని పక్కన పెట్టుకుని ఆ మాట ఎట్లా సార్ మీరు?
మీరు కాదు.
డబ్బు ఉంటుందా లేదా పాడపోతా సార్.
మా మా ఎమ్మెల్యే దగ్గర తెప్పిస్తాం సార్, మా ఎమ్మెల్యే మాకు తెప్పిస్తాం సార్ డబ్బులు.
సార్ మీ డ్యూటీ
అంటే ఒక వాల్మీకి ఎమ్మెల్యే
మీ డ్యూటీ వేరు సార్.
అంటే ఎమ్మెల్యే మాకు న్యాయం చేయలేడా చెప్పు
మీకు డబ్బు లేదా పక్క పెట్టారు సార్, డబ్బు లేదా పక్క పెట్టారు సార్. మీ డ్యూటీ కాదు అది. డబ్బు అనేది గవర్నమెంట్ డ్యూటీ. పని చేసేది మీ డ్యూటీ, పని చేపించుకునేది పని చేసేది
సార్? మీరు రాసి అలా అందరూ కూర్చున్నాం రండి. ఎంత మాటనా వాళ్ళు మౌనం దీక్ష మనం కూర్చున్నాం రండి.
సార్ మా ముఖం చూడొద్దు, ప్రతిసారి
భయమో వద్దు, దీనికి సమాధానం చెప్పాలంతే.
ఎజెండా పెడతామంటే పోతాం, ఎజెండా పెట్టలేదు అంటే రాసి కూర్చుంటాం.
ఈయనే కూర్చుంటాం.
రెండే ఎజెండా పెడతామంటే వెళ్ళిపోతాం, ఉండము.
మాట.
చెప్పుని ఉండండి మీరు.
మీరు చెప్పాలి సమాధానం. ఆయన సమాధానం చెప్పండి.
మీరు సైలెంట్ ఉండండి, వాళ్ళు మాట్లాడతారు.
మాట్లాడండి, మీరు టైం తీసుకో.
మాట్లాడండి సార్, మాకు చెప్పండి
మీరు కలెక్టర్ గారు కనుక్కోండి సార్, ఇబ్బంది లేదు.
సార్, తీసుకోండి మైక్ తీసుకోండి
కలెక్టర్ గారు ఇక్కడ వచ్చిన కాంట్రాక్ట్లు ఏం సమాధానం చెప్పాలి కలెక్టర్ గారు కనుక్కోండి, ఏం పర్వాలేదు. చెప్పండి సార్, కలెక్టర్ గారితో మాట్లాడుకో చెప్పండి, చెప్పండి.
అలా కొంచెం ఉన్నారా? చెప్పుని సమాధానం మన చెప్తాం అన్నీ. ఏ పద్ధతి మీరు వేస్తారా?
నువ్వు వాళ్ళ సమాధానం చెప్పండి,
కొంచెం ఉన్నాడప్పా.
ఉండండి
మాట్లాడతారు.
నువ్వు ఎట్టుకోవచ్చు
సార్.
సార్, మేము అంత బాధపడుతుంటే మీరు నవ్వుతారు కదా సార్.
సముద్రం అది వేరే, అది వేరే
సార్ మేము అంత బాధపడుతుంటే మీరు నవ్వుతారు కదా సార్.
అది వేరే విషయం సార్.
మేము కాదు, మాకు గుడ్ల వాళ్ళు బాధపడితే ఎంత సంతోషం ఉన్నది కదా సార్. మీకు నవ్వుకుని చెప్తావు, ఎంత సంతోషం ఉన్నది సార్.
కాదు సార్, మాకు సంవత్సరం బిల్లులు రావడం మీరు నవ్వుతారు కదా సార్. మీరు చెప్పండి సార్, మీరు మేము కూడా మీ వాళ్ళమే సార్.
సార్ ఇంత ఆనందము, ఇంత ఆనందము
మీరేం సార్ మీరు సార్ మీరు సార్ మళ్ళీ ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
సార్ సార్ మీరు
వాళ్ళు సంవత్సరం కూడా ఉంటారు అని, సంవత్సరం కూడా ఉంటారు అంటే
సంవత్సరం ఉంటారు,
మీరు అన్నారు కదా సార్, మీరు అన్నారు కదా మాట,
మీరు రాసేయాలంతే.
పిల్లలు బజార్లు పన్నారు, ఇప్పుడు నవ్వుకుంటూ చెప్తున్నారు
మీరు అంటున్నారు కదా సార్.
మీరు నవ్వుతారా సార్?
కాదు మీరు అన్నారు సార్.
అంటే మేము అంత చులకన కనిపిస్తున్నాం సార్.
కాదు సార్, కాదు సార్, సార్ కాదు సార్, కాదు సార్, కాదు సార్, సార్ మీరు అన్నాను కాదు, మా వాళ్ళు అంటారు.
బిల్లు అజెండాలో పెట్టాలి కదా.
సరే వదిలేదు సార్. మీ మీ- మీ ఆలోచన విధానంలో చెప్పండి సార్.
మాట్లాడడం లేదు, మేమెందుకు చేయగలుగుతున్నాము?
మీ ఆలోచన విధానం మాకు చెప్పండి.
మేము ఎవరిని ఏం అనడం లేదు.
మీ ఆలోచన విధానం మాకు చెప్పండి సార్.
సార్ పెట్టి అన్న పెట్టిండన్నా సార్ అజెండా పెట్టండి మీరు.
మీ ఆలోచన విధానం చెప్పండి సార్.
మీరు పెట్టండి, ఎప్పుడైనా రాయండి.
మేము ఏం మాట్లాడుతున్నాము?
ఆ? అవును, మీ ఆలోచన విధానం చెప్పండి సార్. మాకు మీ ఆలోచన విధానం చెప్పండి.
చెప్పండి.
ఉన్నాను, నేను ఏం చెక్ చేస్తారు? ఏం చెక్ చేస్తారు? ఆ, చూడండి.
సార్, వర్క్ లేనిదే మీరు టెండర్ పిలిచారు సార్, లెస్ చేసినారు.
కాదు, అది కాదు సార్, మీరు కూడా అడగండి సార్ మా తరపున. ఎందుకు అన్యాయం జరిగింది అడగండి సార్ మీరు మా తరపున. మా ఎమ్మెల్యేని అడుగుతాను అన్న నేను.
అడుగు అడుగు అడుగు.
సార్, మా బాధ నీకు చెప్తున్నా, కొంచెం జరిగిట్లా మేము కూడా కష్టపడి తిరిగి గెలిపించాము సార్. మన కుటుంబ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది.